పెనమలూరులో పొలిటికల్ ఫ్లెక్సీల వార్ ఆగడం లేదు. Jogi Ramesh పర్యటన వేళ మరోసారి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పార్టీలో కుట్ర చేసి గెలవని పెనమలూరు సీట్ను Jogi Ramesh కు ఇచ్చారంటూ ఫ్లెక్సీలో రాశారు. మరోవైపు మంత్రి Jogi Ramesh పెనమలూరులో తొలి పర్యటన టెన్షన్ పెంచుతోంది. తన పుట్టినరోజు సందర్భంగా కాసేపట్లో పెనమలూరుకు మంత్రి Jogi Ramesh వెళ్లనున్నారు. అయితే జోగి నాన్ లోకల్ అంటూ ఇప్పటికే పడమట సురేష్, తుమ్మల చంద్రశేఖర్ అసమ్మతి స్వరం వినిపిస్తూ ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోనులో అందిస్తారు. శ్రీకాంత్, మరి కాసేపట్లో Jogi Ramesh పెనమలూరులో పర్యటించనున్నారు. ఒకవైపు ఇట్లాంటి ఫ్లెక్సీలు అక్కడ ఫ్లెక్సీల వార్ ముదురుతోంది. మరి దీనికి పరిష్కారం దిశగా ఎటువంటి చర్యలు చేపట్టనుంది అధిష్టానం? డీటెయిల్స్ ఏంటి?
మంత్రి Jogi Ramesh కి పెనమలూరు సీటును ఖరారు చేసిన దగ్గర నుంచి కూడా అక్కడ సీటు ఆశించినటువంటి పడమటి సురేష్ బాబు వర్గం, అదేవిధంగా తుమ్మల చంద్రశేఖర్ ఆయన కమ్మ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు. వీళ్ళు కూడా అసమ్మతి గళం అయితే వినిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా కూడా నియోజకవర్గం అంతా కూడా Jogi Ramesh నాన్ లోకల్ అంటూ కూడా ఫ్లెక్సీలు వెలిసిన పరిస్థితి కూడా ఉంది. ఈ రోజున Jogi Ramesh తొలి తొలి పర్యటనగా పెనమలూరు ఇన్ఛార్జ్ అయిన తర్వాత వెళ్ళబోతున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఉయ్యూరు, అదేవిధంగా పెనమలూరు ప్రాంతాల్లో అయితే పర్యటించబోతున్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా కొన్ని ఫ్లెక్సీలను రాత్రికి రాత్రే వెలిసాయి. అందులో జోగికి కావాలనే పెనమలూరు సీటుని ఇచ్చారు. ఆయన గెలిచిన రెండు సార్లు గెలిచిన పెడన సీటు, అదేవిధంగా సొంత నియోజకవర్గమైనటువంటి మైలవరం సీట్లు ఇవ్వకుండా వచ్చే ఎన్నికల్లో ఈ ఓడిపోయే సీటు ఇవ్వటం ద్వారా మంత్రివర్గంలో స్థానం ఆయనకు దక్కకుండా ఉండటానికి కుట్రపూరితంగా ఈ సీటు ఇచ్చారని ఆయనకి ఫేవర్ గా కూడా ఈ ఫ్లెక్సీలు కూడా వెలిచిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇదంతా కూడా అసమ్మతి వర్గం చేస్తున్న పనిగా అయితే అధిష్టానం కానీ జోగి వర్గీయులు కానీ భావిస్తున్నారు. ఈ రోజున ఆయన తొలి రోజు పర్యటన కావడంతో అసమ్మతి రాగం ఎక్కువగా ఉన్న పెనమలూరు సీటు మీదే అందరి దృష్టి కూడా కేంద్రీకృతమైన నేపథ్యంలో ఆయన ఏ విధంగా వీళ్ళందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారనేది ఒక అంశం కాగా, అసమ్మతి గళం రోజు రోజుకు పెరుగుతున్న నేపథ్యంలో అధిష్టానం ఏ విధంగా వీళ్ళందరినీ కూడా చల్లార్చేందుకు చర్యలు తీసుకు తీసుకుంటుంది అనేది కూడా కొంత ఆసక్తిగా మారిన నేపథ్యంలో కొద్దిసేపట్లో ఆయన అంటే పది గంటల తర్వాత అయితే పెనమలూరు మంత్రి Jogi Ramesh వెళ్ళబోతున్నారు. తొలి రోజు పర్యటన కావడంతో కొంత టెన్షన్ వాతావరణం అయితే పెనమలూరులో ఉంది. ఆయనకి అసమ్మతి వర్గాల నుంచి ఎటువంటి స్వాగతం లభిస్తుందనేది.
రైట్.